సంగారెడ్డి వాస్తవ్యులు శివశ్రీ మడుపతి శ్రీదేవి రాజేశ్వర్ స్వామి చిన్న కుమారుడు దీనస్వామి ఎంబీబీఎస్ గవర్నమెంట్ కాలేజ్ మెదక్లో సీటు సాధించడం జరిగింది. అదేవిధంగా శివశ్రీ మఠం జ్యోత్స్న శంకర్ స్వాముల కూతురు శ్రేష్ఠ ఎంబీబీఎస్ మహబూబ్ నగర్ కళాశాలలో సీటు సాధించడం జరిగింది. రెండు రోజుల క్రితం విడుదలైనటువంటి ఎంబీబీఎస్ సంబంధించినటువంటి ఫలితాలలో ఉత్తమ ప్రతిభను కనపరిచిన వీరశైవ జంగము ముద్దు బిడ్డలకు అభినందనలు తెలియజేస్తూ సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అర్చకులు జంగం మహేష్ స్వామి, వెన్నె చక్రశేఖ చకేశ్వర్, కోనాపూర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు.
స్వస్తి నరింద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూజా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శతమేనేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి సంపూర్ణ కృపాక్షవీక్షణాఫలప్రసాద సిద్ధిరస్తు. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి సంపూర్ణ కృపాకటాక్ష వీక్షణాఫలప్రసాద సిద్ధిరస్తు. మనస్సంకల్పానుగ్రహ సిద్ధిరస్తు.